హలో అండి, welcome back our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఇంకా బాగుంటాను. ప్లీజ్ అండి, మన వీడియో ఎవరైనా చూస్తుంటే ఖచ్చితంగా లైక్ అయితే కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఓకే అండి, ఈరోజు అయితే మార్నింగ్ నుంచి ఏ బ్లాగ్ తీయలేదు, ఎందుకంటే మధ్య మధ్యాహ్నం ఏంటంటే నిన్నటి కూరలు ఉన్నాయి అనమాట. ఆ కూరలతో సరిపెట్టేసిన ఇంక నేను ఇంక నేను తీ తీద్దాం అన్నట్టు గమ్మైపోయినా. ఇక ఇప్పుడైతే బ్లాగ్ స్టార్ట్ చేస్తా. ఈరోజు వచ్చేసి ఇది కూడా దొండకాయ దొండకాయలు ఎంత సన్నగా ఉన్నాయి అసలుకి. dondakaya కర్రీ అయితే చేస్తా. dondakaya మసాలా మసాలా కర్రీ చేస్తా, ఎందుకంటే వాతావరణంగా చల్లగా ఉంది, దాని తగ్గట్టు కొంచెం నోటికి కొంచెం ఘాటుగా కారంగా బాగుంటుంది అన్నట్టు మసాలా కర్రీ చేస్తా. అది కూడా మీకు చూపిస్తాను. ఓకే అండి, బ్లాగ్ అయితే కంటిన్యూ. హలో అండి, ఇదిగోండి మంచిగా dondakaya కర్రీకి అయితే దొండకాయలు అయితే కట్ చేసిన చూపెట్టుమా. మంచిగా దొండకాయలు అయితే మంచిగా కట్ చేసిన భలే ఉండే, సన్నంగా భలే ఉండే అసలుకి. మంచిగా అన్నీ అయితే కట్ చేసిన. దాంట్లోకి వచ్చేసి tomato లు onians కూడా కట్ చేసి పెట్టిన. ఇదిగోండి దాంట్లోకి వచ్చేసి మసాలా ప్రిపేర్ చేస్తున్నా. ఇదిగోండి దాంట్లోకి వచ్చేసి ధనియాలు, చెక్క, లవంగ, యాలకులు. ఇవి మంచిగా డ్రై రోస్ట్ చేసేసుకుంటే మసాలా దీంట్లోకి వచ్చేసి దీంట్లోకి వచ్చేసి మసాలా అనమాట. దొండకాయలు నేనేసే మసాలా. నువ్వులు కూడా వేసుకోవచ్చు వేసుకునేటోళ్ళు, కాకపోతే కొద్దిగా వేడి నువ్వులు అయితే కొద్దిగా వేడి, కొంచెం చూసి వేసుకోండి, ఆప్షనల్ నువ్వులు, ఎందుకంటే ఒక్కొక్కరింటికి పడదనమాట అందుకు. ఎందుకంటే మంచిగా రోస్ట్ అయిపోయినాయి ధనియాలు palleelu మంచిగా రోస్ట్ అయిపోయినాయి కదా. ఇక మంచిగా దీంట్లో వేసేద్దాం, చల్లారిపోద్ది మనం. ఇదిగోండి దొండకాయలు ఫ్రై దొండకాయలు ఫ్రై అవడానికైతే ముందు ఆయిల్ పెట్టిన. దొండకాయలు మటుకు మసాలా కర్రీ కాబట్టి మంచిగా దొండకాయలు ఆయిల్ డీప్ ఫ్రై చేసుకోవాల్సిందే, మసాలా కర్రీ కాబట్టి. దొండకాయలను అయితే డీప్ ఫ్రై చేసుకుంటా ఫస్ట్. ఇక నా వేగిపోతా ఇంకా వేగిపోతూ ఉంటాయి. మనం tomato లు onians మంచిగా ఈడి పని ఇటు చేసేసుకుందాము, రెండు అయిపోతాయి దెబ్బ దెబ్బన. మళ్ళీ మనకి ఎండలకి చెమటలకు ఉండలేము ఒక ఈడ వంటగదిలో. వాటి పాటికి ఫ్రై అవుతుంటే వీటి పాటికి ఇటు ప్రిపేర్ చేసేద్దాం. ఆయిల్ ఇదిగోండి, దాంట్లోకి వచ్చేసి ఆవాలు, ఇదిగోండి జీలకర్ర, ఇదిగోండి కరివేపాకు, onians.
onians వేగడానికి సాల్ట్, మీకు ఎప్పుడు చెప్పే టిప్పే నేను. లోనే ఆయిల్లోనే పసుపు. ఇదిగోండి మసాలా కర్రీ కాబట్టి కంపల్సరీగా అల్లం చిన్నులపై పేస్ట్, అది కూడా అది కూడా ఆయిల్లోనే మంచిగా ఫ్రై అవుతేనే టేస్ట్ సూపర్ ఉంటుంది. పెట్టేసిన మగ్గిపోతాయి. ఇదిగోండి నేను చెక్క ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయి. చూపెట్టమా, ఇది అటు పెడితే అది ఇటు పెడితే ఆగైతే లే. ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అయిపోయినాయి కదా, టమాటాలు కూడా వేసేసుకున్నాం, మంచిగా మగ్గిపోతాయి. మనకి దొండకాయలు బాగా ఫ్రై అయిపోతున్నాయి. దెబ్బ దెబ్బ ఇది అయిపోయింది అనుకో, టమాటాలు కూడా ఫ్రై అయిపోయింది అనుకోండి, వెంటనే వేసేద్దాం, లేకుంటే మళ్ళీ ఆయిల్ అంతా పీల్చేసుకుంటుంది దొండకాయలు. అందుకు ఇందాక ఆనియన్స్ రావడానికి, ఇప్పుడేం టమాటాలు ఫ్రై అవ్వడానికి సాల్ట్ ఒక్కసారి కలిపేసి, మీకు ఎప్పుడు చెప్తాను ఉంటాను ఆమెను కలపద్దని, టమాటాలు ఒక్కసారి కలిపేసి మూత పెట్టేద్దాం. ఇదిగోండి మంచిగా టమాటాలు అయితే బాగా ఫ్రై అయిపోయినాయి. ఇంక ఇప్పుడైతే కారం కూడా వేసేస్తున్నా. చూడండి మా కారం ఎంత ఏమంటారు మీరు?
అమ్మో కొద్దిగా ఏమో.
మా పిల్లలు చూడండి కొద్దిగా ఏమో అంటున్నారు వాళ్ళు. పాప ఏం చేస్తారు ఎండకు, పాప తినలేకపోతున్నారు, ఏం చేస్తారు చెప్పండి. టమాటాలు మంచిగా మగ్గిపోయినాయి కదా మనకి. మంచిగా దొండకాయలు భలే ఫ్రై అయిపోయినాయి. ఇటు దొండకాయలు ఫ్రై అయిపోయినాయి, అటు టమాటాలు ఆనియన్స్ మంచిగా మగ్గి మగ్గిపోయినాయి మనకి. రెండు ఒకటేసారి అయిపోయింది చూసారా. తొందరగా పని కావాలంటే ఈ పనే చేసేసుకోవాలి మనం, ఒక పొయ్యి మీద ఒకటి, ఒక పొయ్యి మీద ఒకటి. బాగా దొండకాయలు కూడా బాగా సన్నగా ఉండేవి, దాని తగ్గట్టు భలే భలే సన్నగా ఉండి తొందరగా ఫ్రై అయిపోయినాయి. ఇదిగంటే ఫ్రై చేసిన మసాలా మంచిగా వాటర్ వేసి బాగా అయితే పేస్ట్ చేసుకున్నా నేను. వాటర్ అయితే పోసిన ఇందులో నీట్గా తిప్పేసి, మనం ఏది కూడా వేస్ట్ చేయం కదా, ప్రతి వీడియోలో చెప్తుంటాను నేను మీకు, ఏది కూడా వేస్టే చేయను నేను. మనకి ఎట్లయినా వాటర్ పడతాయి కాబట్టి దాంట్లో తిప్పిపోతున్నాం అంటే ఆ మసాలా కూడా ఉంటుంది కదా మనకి చక్క. ఎందుకంటే ఇంకొన్ని అయితే పోస్తాను, ఎందుకంటే మేము నలుగురు ఉన్నాం కదా, మాకు నలుగురికి సరిపోవాలి కదా కర్రీ, వాటర్ పోసుకోవాల్సిందే తప్పదు. అంటే కొద్దిగా వాటర్ అయితే పోసినాం కదా, ఇంకా కాసంత మరిగిందంటే ఇక మనకి కర్రీ అయితే రెడీ అయిపోద్ది. ఒక్క టూ త్రీ మినిట్స్, ఎందుకంటే అన్నీ ఫ్రై అయినాయి కాబట్టి ఇదిగో మూత పెట్టేస్తా.
ఒక టూ త్రీ మినిట్స్ అన్నీ ఫ్రై ఫ్రై అయినాయి కాబట్టి మొత్తము మనము ఎక్కువ ఉడకబెట్టాల్సిన అవసరం లేదు. కాస్తంత చన్నీళ్ళు పోసినాం కాబట్టి ఉడికితే చాలు. ఇంకా కొత్తిమీర వేసుకుంటే కర్రీ మన కర్రీ రెడీ. మంచిగా dondakaya masala curry ready. Curry చూద్దాం మనం. అరే వా, ఆయిల్ మంచిగా తేలిపోయింది. ఇక్కడ కర్రీ రెడీ అయిపోయినట్టే. మనకి ఆయిల్ తేలిందంటే కర్రీ రెడీ అయిపోయినట్టే. మనం tomato లో మళ్ళీ మళ్ళీ చెప్తాను, tomato లో ఆనియన్స్లో సాల్ట్ వేసినాం కాబట్టి చూసి వేసుకోండి. నేనైతే కొంచెం వేసుకున్నాను, నాకు చాలు లేదు. కారం అయితే సరిపోయింది, ఎందుకంటే కారం పట్టించుకున్న కారం కదా, మన ఇంట్లో కారం కదా, భలే ఘాటున్నాయి మిరపకాయలు. అందుకని నాకైతే ఒకటిన్నర స్పూన్ కరెక్ట్ సరిపోయింది. భలే కారం ఉండేయండి మా కాయలు. ఇంకా లాస్ట్ ఫైనల్ టచ్ అనమాట కొత్తిమీర. ఇదిగోండి ఇంకా అయిపోయింది ఫైనల్ టచ్ అనమాట. మంచి కొత్తిమీర గార్నిష్ చేసేసిన కర్రీ రెడీ. మన dondakaya masala curry ready. Super ఉంది అసలుకి. ఆయిల్ తేలి ఎంత బాగుంది అసలు చూడండి. దొండకాయలు సూపర్గా, వావ్. ఇది ఇంకా చపాతీలోకి అయితే అసలు అద్దరిపోద్ది కర్రీ, ఏమున్నా ఉంటుంది అసలు. మన కర్రీ అయితే రెడీ అయిపోయింది, ఇక తినుడే.
ఇదిగోండి మా సెటప్ అంతా బయటకు వచ్చేసింది. చిన్న తిని చెప్పమ్మా ఎట్లుందో కర్రీ. కారం సరిపోయిందా?
మా సాయి
సాయికి చొక్కా లేదు, అందుకని అన్నం వరకే చూపిస్తాను. మా సాయమ్మ చొక్కా లేదు, మళ్ళీ పాప గలీజ్గా ఉంటుంది. నాన్న నువ్వైతే తిని చూడు నాన్న. ఇదిగోండి నాకు కూడా తెచ్చి పెట్టారు మా పిల్లలు. నేను కూర్చొని అయితే ఎడిట్ చేస్తా ఉన్నాను వీడియోని, తెచ్చి పెట్టేశారు. అదేమో రొట్టి, మా వారు రొట్టెలు తెచ్చుకుంటారు కదా, నాకు రొట్టె వేశారు. ఎట్లుంది మా కర్రీ?
బాగుంది.
బాగుందా? ఓకే అండి, ఇక్కడ మీరు కూడా డిన్నర్ అయితే చేయండి. బాయ్ అండి.